విశాఖ మధురవాడ ఆర్టీసీ కాలనీలో దారుణం జరిగింది. తొమ్మిది నెలల గర్భిణి అనూషను హత్య చేశాడు భర్త. ఇరవై నాలుగు గంటల్లో డెలివరీ కావాల్సి ఉండగా ఈ హత్య జరిగింది. భార్యను గొంతు నులిమి చంపినట్టు భర్త ఒప్పుకున్నాడు. భర్త జ్ఞానేశ్వర్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇరవై నాలుగు గంటల్లో డెలివరీ కావాల్సిన గర్భిణిని ఇంత దారుణంగా చంపేశాడు భర్త. మనస్పర్ధల కారణంగా గొంతు నులిమి చంపేశాడు. రెండేళ్ల క్రితం వీరిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. పిఎం పాలెం ఉడా కాలనీలో నివాసం ఉంటున్నారు. భర్త Gnaneshwar scouts Sagar Nagar view point దగ్గర ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ నిర్వహిస్తున్నాడు. ఉదయం అనూషకు ఆరోగ్యం బాగోలేదంటూ స్నేహితులకు సమాచారం ఇచ్చాడు జ్ఞానేశ్వర్. అంతకుముందే భార్యను గొంతు నులిమి చంపేశాడు. విగత జీవిగా ఉన్న అనూషను బంధువులు, స్నేహితులు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అప్పటికే అనూష మృతి చెందినట్టు డాక్టర్స్ నిర్ధారించారు. అనూష మృతదేహాన్ని కేజీహెచ్ మార్చురీకి తరలించారు. భార్య అనూషను తానే హత్య చేసినట్టు పిఎం పాలెం పోలీసుల ఎదుట భర్త లొంగిపోయాడు. జ్ఞానేశ్వర్ను అదుపులోకి తీసుకున్న పిఎం పాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, మరో అమ్మాయికి ఇటువంటి పరిస్థితి రాకూడదని అనూష తల్లి, స్నేహితులు కన్నీరు మున్నీరుగా విలపించారు. మరో అమ్మాయితో జ్ఞానేశ్వర్కు వివాహేతర సంబంధం కారణంగానే ఈ దారుణానికి పాల్పడ్డట్టు ఆరోపణలు ఉన్నాయి.
Download ShareChat.